నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా మల్లేశ్వర స్వామివారికి కార్తీక మాసం నెల రోజులు ఉదయం ఆరు గంటల నుండి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ పాలకవర్గం తెలిపారు. కార్తీక మాసం రెండో రోజు భక్తులు అధిక సంఖ్యలో ఆలయాలకు విచ్చేసి స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలోని పలు దేవాలయాలకు భక్తులు తెల్లవారుజామున విచ్చేసి అభిషేక పూజా కార్యక్రమాలు చేపట్టారు.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ భ్రమరాంబాధిపతిమల్లేశ్వరస్వామినే నమః. కర్పూరానంద దివ్య మంగళ సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానందరమాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతి.
భారీ వర్షం కురవడంతో జనజీవనం అస్తవ్యస్తం కావడంతో వంటా వార్పు చేసుకోలేని పేదలకు జగన్నాథ స్వామి గుడి, ఇతర ప్రాంతాల్లో స్వచ్ఛంద సేవా సంస్థలు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. బైపాస్ రోడ్డులోని సంచార జాతుల వారికి చెందిన ఆకూరి శ్వేతలు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. జగన్నాథ స్వామివారి ఆలయం వద్ద ఐనవోలు పార్థసాయి, ఐనవోలు భాగ్యలక్ష్మి, లంకిశెట్టి బాలాజీ, అంజిబాబు పేదలకు అన్నదానం చేశారు.
లైన్లో నిలబడండి అమ్మా, వెళ్ళి అందరూ లైన్లో నిలబడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లైన్లో నిలబడండి.
పెడన నియోజకవర్గంలో పలు పంచాయతీలలో ప్రమాదకరంగా మారిన డ్రైన్లను, కాలువలను పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పరిశీలించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నియోజకవర్గ ప్రజలకు శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పలు సూచనలు చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయాలని, భారీ వర్షం కారణంగా పలు జాగ్రత్తలు తీసుకోవాలని, పెడన నియోజకవర్గం పరిధిలో తీర ప్రాంతం ఎక్కువ ఉన్నందున పిడుగులు పడే అవకాశాలు ఉన్నందున చెట్ల కింద నిలబడరాదని, సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలని, పాతబడిన భవనాల్లో నివాసం ఉండరాదని, లోతట్టు ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలన్నారు. ముఖ్యంగా రైతుల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. గుర్రప్ప డెక్కలను, నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న వాటిని తొలగించి నీటి ప్రవాహం ఎక్కడ ఆగకుండా చూడాలని, రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని డీసీ చైర్మన్లకు, నీటి సంఘం అధ్యక్షులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కూనపురెడ్డి వీరబాబు, డీసీ చైర్మన్లు బొర్రా కాశీ, నీటి సంఘం అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
దీన్ని ఏం కట్టలేకపోతున్నాం ఎవరల్లా కాదు. నేను ఇది
నేను కింద పట్టేస్తున్నాను కదా, కింద పట్టేటప్పటికి పైన తన్ని పెట్టేస్తాను.
సార్ అన్నట్టు ఏదైనా వేసవకాలం లిక్విడ్ కొట్టామనుకో.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడన ప్రభావంతో కృష్ణా జిల్లాలో భారీ వర్షపాతాలు నమోదయ్యాయి. ఫలితంగా ప్రధాన రహదారులతో పాటు పల్లపు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యాయి. జనజీవనం స్తంభించిపోయింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అత్యధికంగా కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అయింది. వరి పంటలతో పాటు ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేందుకు కృష్ణా జిల్లా కలెక్టరేట్లో కంట్రోల్ ఏర్పాటు చేసినట్లు కలెక్టరు డికే బాలాజీ తెలిపారు. జిల్లా అధికార యంత్రాంగాన్ని కలెక్టర్ అప్రమత్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఆర్డీఓలు, తహసీల్దార్లు తమ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని తెలిపారు.
ఎట్ట వెళ్తారా? వెళ్ళే పరిస్థితి కాదు.
సహకార రంగంలోని ఆర్బన్ బ్యాంకులను డిపాజిట్ల సేకరణ ద్వారా పటిష్టపరచాలని, గృహ నిర్మాణాలకు రుణాలు ఇవ్వాలని మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. మచిలీపట్నం arban bank నూతన అధ్యక్షుడిగా ఐ దిలీప్ కుమార్ గురువారం అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. వర్షంలో సైతం పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు arban bank వరకు తరలివచ్చారు. సంప్రదాయ సిద్ధంగా వేద పండితుల ఆశీర్వచనాల మధ్య దిలీప్ కుమార్ బ్యాంకు ఆవరణలో ప్రమాణ స్వీకారం చేశారు.
మాజీ ఎంపీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ల సమక్షంలో దిలీప్ కుమార్ పాటు మిగిలిన డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే కోటిన్నర డిపాజిట్లు సేకరించి దిలీప్ కుమార్ బృందం ఒక రికార్డు స్థాపించారు. అనంతరం బృందావనపుర కళ్యాణ మండపంలో జరిగిన అభినందన సభలో బూరగడ్డ వేదవ్యాస్ మాట్లాడుతూ arban bank వాణిజ్య బ్యాంకులతో ధీటుగా సేవలందించాలన్నారు. సామాన్య మధ్యతరగతి ఖాతాదారులకు అందుబాటులో ఉండేలా బ్యాంకు కార్యకలాపాలు నిర్వహించాలన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ బ్యాంకులో ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ ఖాతాదారులకు మెరుగైన సేవలందించాలన్నారు.
చాలా సంతోషించదగ్గ విషయం. ఒక మంచి వ్యక్తికి, కష్టపడే వ్యక్తికి పార్టీ కోసం ఎప్పుడు కూడా వచ్చినా
బ్యాంకు నూతన అధ్యక్షుడు దిలీప్ కుమార్ మాట్లాడుతూ తనకు మంత్రి కొల్లు రవీంద్ర, సీఎం చంద్రబాబు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తామన్నారు.
తను వదలకుండా పోరాడినటువంటి దిలీప్కి మరి
నగరంలోని పెద్దలు, వ్యాపారవేత్తల వద్దకు వెళ్లి డిపాజిట్లు సేకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు వేము కోటేశ్వరరావు, నూకల రమాదేవి, గెల్లి అరుణకుమారి, వంపుగడల చౌదరి, పోతాబత్తుల పాండురంగారావు, సూరిశెట్టి హరికృష్ణ, బొర్రా శ్రీనివాస్, గున్నం Nagarajan, టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, సనకా నాగులు, తూమాటి బసవయ్య, పిప్పళ్ల కాంతారావు, లోగిశెట్టి వెంకటస్వామి, టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము, జనసేన నాయకుడు గడ్డం రాజు, బీజేపీ నాయకుడు సంతం గజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ చేయడమే కాకుండా మరి మంచి కార్యకలాపాలు కూడా ఏర్పాటు చేయడం అంటే చాలా బాగుంది. ఎందుకంటే నూట ఐదు సంవత్సరాలకు దగ్గరగా arban bank దీనికి చాలా ఇష్యూ ఒకప్పుడు ఇద్దరు వ్యక్తులు దీన్ని ప్రారంభించారు. ఈ arban bank పెద్దకోట బ్రహ్మం గారు, ఒక ఆయన కానీ ఈ అర్బన్ బ్యాంక్ని ప్రారంభించారు. అప్పట్లో ఇన్ని కమర్షియల్ అడుగులు అక్కడక్కడ ఏర్పడినాయి. అవన్నీ మరి సరిదిద్దుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అపారమైన అనుభవంతో ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం, ఇవాళ మంచి వ్యక్తులకి ఈ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థ అనేది ఇవాళ కమర్షియల్ బ్యాంక్స్తో పాటు ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ కూడా పోటీ పడి డిపాజిట్స్ ఇంకా పెంచుకొని ముందుకు వెళ్ళి ఈ ప్రాంత ప్రజలకి ఇంకా సహాయ సహకారం అందిస్తామని కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. జై.
మచిలీపట్నంలో కూటమి నాయకుల మధ్య నెలకొన్న అంతర్గత విభేదాలు arban bank పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బహిర్గతమయ్యాయి. వైస్ చైర్మన్ పదవి దక్కకపోవడంతో జనసేన నాయకులు కార్యక్రమం నుండి బాయ్కాట్ చేశారు. ఎనిమిది మంది డైరెక్టర్లలో ఒకడినైన తనకు వైస్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి మోసం చేశారని జనసేనకు చెందిన వంపుగడల చౌదరి ఆవేదన వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు వంపుగడవల చౌదరి, కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు, జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నాను. అలాగే ఒకటో డివిజన్లో ఇన్ఛార్జిగా ఉంటున్నాను.
పొత్తు ధర్మాన్ని విస్మరిస్తున్నారంటూ జనసేన నాయకులు కార్యక్రమం నుండి బాయ్కాట్ చేశారు.
మొన్న ఈ మధ్యన ఇవాళ arban bank నూతన పాలకవర్గం ఏర్పాటు చేయటం జరిగింది. గత పది రోజుల క్రితం నన్ను వైస్ చైర్మన్గా అర్బన్ బ్యాంక్కి అనౌన్స్ చేశారు. కానీ ఈ రోజున ప్రమాణ స్వీకారం రోజు పేరు అప్పుడే అనౌన్స్ చేయమని చెప్తున్నారు. నన్ను నన్ను ఇంత ఇదిగా అవమానపరిచిన మరి వీళ్ళు ఏమనాలో తెలియదు. ఎందుకంటే అర్బన్ బ్యాంక్కి తొమ్మిది మంది డైరెక్టర్లు, తొమ్మిది మందిలో ఒకే ఒకళ్ళనే జనసేన తరఫున నన్ను ఎంపిక చేశారు. నాకు వైస్ చైర్మన్ ఇస్తామని మాకు ఆర్కే గారు చెప్పారు. వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయండి, మీరు పంపు మీరు arban bank వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయండి అని చెప్పి నన్ను పంపించారు. కానీ ఈ రోజున అనౌన్స్ చేయకో చేయకపోతే నేను వైస్ చైర్మన్ గా నన్ను అనౌన్స్ చేస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకుండా చేయనని మా జనసేన పార్టీ అందరం కూడా బాయ్కాట్ చేసి రావడం జరిగింది. ఎందుకంటే కేవలం నేను ఒక దళితుడనే అనే ఉద్దేశంతోనే నన్ను ఈ పదవికి ఎంపిక చేయలేదు, అనౌన్స్ చేయలేదని నేను చాలా మనస్తాపం చెందుతున్నాను. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా అర్బన్ బ్యాంకులో ఎస్సీ వాళ్ళు ఎవరు కూడా కమిటీలో లేరు. మరి ఈ విధంగా నన్ను జనసేన పార్టీ అయ్యో ఇంత గుర్తింపు ఇచ్చి నన్ను ఆర్కే గారు చెప్పారు అంటే నేను ఎల్లబట్టి ఈ విధంగా జరిగింది కాబట్టి ఆర్కే గారు చెప్పబట్టి నేను వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను. కానీ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు నన్ను నాకు ఇవ్వకపోవటం, ప్రమా ఇది అనౌన్స్ చేయకపోవటం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. వేరే వాళ్ళదని మరి ఇది టీడీపీ వాళ్ళే చేయాలిగా, టీడీపీ వాళ్ళే అనౌన్స్ చేసింది. మొత్తం పదవులన్నీ వాళ్ళే తొమ్మిది మంది వాళ్ళే తీసుకున్నారు. కేవలం బీజేపీకి ఒకరు, జనసేనకు ఒకళ్ళని ఎంపిక చేశారు. మిగతా అన్ని టీడీపీ వాళ్ళే పదవులన్నీ వాళ్ళే తీసుకున్నారు. మరి చైర్మన్ వాళ్ళు తీసుకున్నప్పుడు వైస్ చైర్మన్ జనసేనకి ఇవ్వాలిగా. టీడీపీకి చైర్మన్ ఇచ్చినప్పుడు వైస్ చైర్మన్ జనసేన పార్టీకి ఆనవాయితీగానే వస్తుంది కాబట్టి మరి ఇవ్వకపోవడం ఎందుకనేది ఆలోచించాలి విషయం.
మీరు అడిగారండి అసలు ఏంటనేది అడిగారు?
మేము
ఎందుకు పిలవలేదు ఏంటని అడిగారు?
అడిగి అడగటం జరిగింది. అయితే వాళ్ళు ఏమంటున్నారని మంత్రి గారు రాలేదు, ఆర్కే గారు రాలేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుని అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు.
మీకు చెప్పారండి ఇలా
ముందు చెప్పారు, ఆర్కే గారు నాకు చెప్పారు. ఫస్ట్ ముందు మాత్రం ఆర్కే గారు నాకు చెప్పడం జరిగింది. మీకు మిమ్మల్ని డైరెక్ట్ ఇచ్చి వైస్ చైర్మన్ గా ఇచ్చాము, మీరు వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయమని చెప్పి ఆర్కే గారు పంపించారు.
ప్రజలు కమిటీ వేసుకుంటారా? ఆ కమిటీలో మీ పేరు అనౌన్స్ చేశారా? కమిటీ.
అఫీషియల్ గా చేయలే, అన్అఫీషియల్ గా చేశారు. దాంతో అన్ని పేపర్లో కూడా నా పేరు రావడం జరిగింది. బ్యానర్లు కట్టారు ఇక్కడ మా క్యాడర్ మొత్తం జనసేన పార్టీ, మా జనసేన.
భారీ వర్షాలకు నీట మునిగిన బందరు మండలం బుద్దాలపాలెం, బొర్రపోతుపాలెం గ్రామాల్లోని పంట పొలాలను గురువారం వ్యవసాయ శాఖాధికారులు పరిశీలించారు.
ఈ సందర్భంగా వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త కె నాగేంద్రరావు మాట్లాడుతూ నేలకొరిగిన దుబ్బులను లేవదీసి కట్టాలన్నారు. పంట పొలాల్లో నిలిచిన నీటిని బయటకు పంపాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి రామ్కుమార్, విఏ శిరీష, వన్నం సునీల్, కొక్కు రామాంజనేయులు, రైతులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.